Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్ తెలుసుకుందాం. స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్ ఏం తెలుసుకుంటున్నాము అని అంటే, మీకు ఆల్రెడీ ఇందాక చెప్పిన కాజెస్ అండ్ రిస్క్ ఫ్యాక్టర్స్ లో ఏమేం అవ్వడం వల్ల మనకి ఈస్ట్రోజన్ అనేది పెరుగుతుంది అనేది డిస్కస్ చేసుకున్నాం కదా. సో ఈస్ట్రోజన్ పెరగడం వల్ల మనకి బాడీలో ఎక్కడ చేంజెస్ అవుతున్నాయి, ఎలాంటి చేంజెస్ అవుతున్నాయి, ఎందుకు అవుతున్నాయి కూడా ఒకసారి తెలుసుకుందాం. ఇది ఒకవేళ కనుక మనం రీప్రొడక్టివ్ సిస్టమ్ కింద తీసుకుంటే ఈస్ట్రోజన్ పెరిగితే ఏమవుతుంది అని అంటే ఎండోమెట్రియల్ లేయర్ థిక్ అవుతుంది. దాంతో పాటు ఏమవుతుందంటే కొంతమందిలో చిన్నగా ఒక ట్యూమర్ లాగా స్టార్ట్ అవుతుంది ఎక్కువ ఈస్ట్రోజన్ ఉన్న ఉన్న వాళ్ళకి. ఈ ట్యూమర్ ఏంటి అని అంటే దీనికి రిసెప్టర్స్ ఉంటాయి ప్రతిదానికి. ఇవి తక్కువ లెవెల్ ఆఫ్ ఈస్ట్రోజన్ ఉన్నా కూడా దానికి ఓవర్ గా రియాక్ట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. కొంచెం ఈస్ట్రోజన్ ఉన్నా కూడా మనకి ఇది గ్రోత్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఫైబ్రాయిడ్స్ కి దాని ఓన్ రిసెప్టర్స్ కూడా ఉంటాయి. సో అండ్ దాంతోపాటు దాని ఓన్ ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ కూడా ఉంటుంది ఈ ఫైబ్రాయిడ్ లోపల కొన్నిట్లో అట్లు. సో వాటంతట అవి ఈస్ట్రోజన్ ప్రొడ్యూస్ చేసి గ్రో అయిపోతూ ఉంటే హెల్ప్ చేస్తుంది. ఈస్ట్రోజన్ అనేది అది గ్రో అవడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఎక్కువ ఈస్ట్రోజన్ ఉంటే ఎక్కువ ఫైబ్రాయిడ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, మల్టిపుల్ ఫైబ్రాయిడ్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. కొంతమంది కొంచెం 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 చిన్న చిన్న గ్రెయిన్స్ లాగా ఫామ్ అవ్వచ్చు, కొంతమందికి పెద్దగా అయిపోవచ్చు ఒక్కటే, కొంతమందికి మల్టిపుల్ ఉండొచ్చు. అట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ గా రియాక్ట్ అనేది అవుతుంది. మరి ప్రొజెస్ట్రాన్ ఏం చేస్తుంది గుర్తుపెట్టుకోండి, ఈస్ట్రోజన్ కి ప్రొజెస్ట్రాన్ కి ఒక సర్టన్ రేషియో ఉంటుంది. ప్రొజెస్ట్రాన్ అంతే ఉండి ఈస్ట్రోజన్ పెరిగిపోయినా, లేదంటే ప్రొజెస్ట్రాన్ పడిపోతున్నా, లేదు అని అంటే ఈ రెండింటి బ్యాలెన్స్ తప్పినా కూడా ఈస్ట్రోజన్ డామినెన్స్ ఉంటే దాని వల్ల ఫైబ్రాయిడ్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ప్రొజెస్ట్రాన్ ఏం చేస్తుంది అని అంటే ఈ ఈస్ట్రోజన్ ఏదైతే ఎఫెక్ట్ చూపిస్తుందో దాన్ని తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ దాంతో పాటు ఏం చేస్తుంది, కొన్ని కొన్ని సార్లు ఈ ప్రొజెస్ట్రాన్ వల్ల కూడా ఫైబ్రాయిడ్ పెరుగుతూ ఉంటుంది. అది కొన్ని కొన్ని సార్లు, not all the time. Usual గా ప్రొజెస్ట్రాన్ ఇవ్వడం వల్ల కంట్రోల్ అవుతుంది బ్లీడింగ్ కానీ ఏవైనా సరే. సో ఇది మీకు అర్థమైంది కదా, ఎక్కువ ఈస్ట్రోజన్ ఉండడం వల్ల ఆ క్యావిటీ యూట్రస్ యాజ్ సచ్ మనకి రియాక్ట్ అవుతుంది. ఆ రియాక్షన్ స్టార్ట్ అవ్వడం వల్ల ఏమవుతుంది, ఐదర్ ఎండోమెట్రియల్ లేయర్ అయినా థిక్ అవుతుంది, లేదంటే యూట్రస్ లోపల కానీ బయట కానీ ఎక్కడి నుంచి అయినా ఫైబ్రాయిడ్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. సో చాలా మందికి ఉత్తి ఫైబ్రాయిడ్ ఉండదు, కొంతమందికి ఎండోమెట్రియల్ థిక్నెస్ అంటే బల్క్ యూట్రస్ తోటి ఫైబ్రాయిడ్ ఉంటుంది, కొంతమందికి ఎండోమెట్రియోసిస్ తో ఫైబ్రాయిడ్ ఉంటుంది. అలాగా ఈస్ట్రోజన్ డామినెన్స్ బట్టి అది డిపెండ్ అవుతుంది. ఒక పర్సన్ ఎండోమెట్రియోసిస్ are adenomyosis తో కూడా ప్రెజెంట్ అవ్వచ్చు. సో ఎండోమెట్రియల్ థిక్నెస్ తో ప్రెజెంట్ అవ్వచ్చు, ఉత్తి ఫైబ్రాయిడ్ తో ప్రెజెంట్ అవ్వచ్చు, లేదంటే కాంబినేషన్ తో కూడా ప్రెజెంట్ అవ్వచ్చు. బట్ ఇవన్నీ జరగాలి అని అంటే ఈస్ట్రోజన్ అనేది ఎక్కువగా కనిపించాలి ఆర్ డామినెన్స్ ఉండాలి. అండ్ దాంతో పాటు ఫైబ్రాయిడ్ ఒకవేళ కొంచెం పెద్దగా అవుతుంది అని అంటే ఆ ఫైబ్రాయిడ్ దానంతట అదే ఈస్ట్రోజన్ కూడా ప్రొడ్యూస్ చేయగలిగే శక్తి ఉంటుంది. అక్కడి నుంచి కూడా అది ఫైబ్రాయిడ్ ఎవరి హెల్ప్ లేకుండా కూడా ఫైబ్రాయిడ్ గ్రో అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఇదంతా ఈస్ట్రోజన్ వల్ల వచ్చిన యూట్రైన్ ప్రాబ్లమ్స్. అది కాకుండా ఈస్ట్రోజన్ బాడీలో చాలా వాటి మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఏమేమి ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఇర్రెగ్యులర్ గా సైకిల్ ఉండడం. అది మనకి చెప్పాను కదండి, అది పీసీఓడి కాజ్ చేయొచ్చు, సిస్టులు కాజ్ చేయొచ్చు, ఫైబ్రాయిడ్ కాజ్ చేయొచ్చు అని. అట్లాగా సైకిల్ అనేది ఇర్రెగ్యులర్ అయిపోతుంది. తర్వాత హెవీ పీరియడ్స్ ఉండొచ్చు, లేదంటే పీరియడే రాకపోవచ్చు. So no periods. Hormonal headaches అంటే హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ వల్ల వచ్చిన హెడేక్స్ కూడా ఉండొచ్చు. దాంతో పాటు చాలా మందికి కామన్ గా కనిపించేది ఏంటి అని అంటే bloating, anxiety, depression and mood swings. So మనకి పీరియడ్ దగ్గర పడుతున్నప్పుడు, లేదనంటే పీరియడ్ అయిపోయిన తర్వాత కొంతమందికి కొంతమందికి ఫస్ట్ డే ఆఫ్ పీరియడ్ నుంచి తీసుకుంటే fourteenth or thirteenth or fifteenth day అంటే ఓవ్యులేషన్ టైంలో అట్లా కొంత కొంతమందికి కొన్ని కొన్ని హార్మోన్స్ కి రియాక్ట్ అవుతూ ఉంటారు కదా. చాలా మంది ఈస్ట్రోజన్ డామినెన్స్ కి రియాక్ట్ అవుతూ ఎక్కువగా బరువు పెరిగిపోవడం, అంటే వెయిట్ లాస్ ని బాడీ రెసిస్ట్ చేయలేదు. సో వెయిట్ లాస్ రెసిస్టెన్స్ అంటే వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటుంది అనమాట బాడీ. సో వెయిట్ గెయిన్ అయిపోవడం, ఒంట్లోపల నీరు పట్టేయడం, దాని తర్వాత తిన్న చిన్న ఫుడ్ అయినా అది కొవ్వు కింద కన్వర్ట్ అయ్యి బాడీలో స్టమక్ ఏరియాలో, థైస్ లో, బ్యాక్ లో స్టోర్ అయిపోవడము, దాని తర్వాత మెటబలైజేషన్ అనేది స్లో అయిపోవడం, స్లో మెటబలైజేషన్ అయిపోవడం వల్ల మనకి నీరసంగా, లెథార్జిక్ గా, లేజీగా, ఏ పని చేయాలనిపించకపోవడము, బ్రెస్ట్ టెండర్నెస్ ఉండడము, తర్వాత అలసట ఉండడము, నిద్ర పట్టకపోవడము. అంటే రోజంతా నీరసంగా ఉంటుంది, లేదంటే నిద్రగా ఉంటుంది కానీ నిద్రపోయడానికి నిద్ర పట్టదు. ఇట్లాంటి కండిషన్స్ అన్ని కూడా మనకి ఈస్ట్రోజన్ డామినెన్స్ లో కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి లక్షణాలు అంటే మీకు పీరియడ్ లో ఇంకా ఇర్రెగ్యులారిటీ స్టార్ట్ అవ్వలేదు, బట్ మీకు లెథార్జిక్ గా ఉన్నా, నీరసంగా ఉంటున్నా, లేదు అంటే బద్ధకంగా ఉంటున్నా, జుట్టు ఊడిపోతున్నా, ఊరికే ఏం తిన్నా తినకపోయినా కూడా ఫ్యాట్ గెయిన్ అయిపో అంటే బాడీ వెయిట్ గెయిన్ అయిపోతున్నా, ఒంటికి కానీ కాలికి కానీ నీరు పడుతున్నా, లేదంటే సివియర్ మూడ్ స్వింగ్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్స్ చేపించుకోండి. ఇది లక్షణాలు, స్టార్టింగ్ స్టేజెస్ అన్నమాట. ఇక్కడే మనం అరికట్టగలిగితే చాలా మందికి ఫ్యూచర్ లో ఫైబ్రాయిడ్స్ రాకుండా మనం అరికట్టవచ్చు. So investigations are very very important. మీరు కనుక ఫైబ్రాయిడ్ తో సఫర్ అవుతూ ఉంటే, లేదంటే ఎలాంటి ఫీమేల్ రీప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ అయినా సఫర్ అవుతూ ఉంటే, లేకపోతే ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నట్టు హార్మోనల్ చేంజెస్ అంటే నీరసంగా ఉండడం, జుట్టు ఊడిపోవడం, రోజంతా నిద్ర పట్టడం, అంటే రోజంతా నిద్రగా ఉండడం, నైట్ నిద్ర పట్టకపోవడము, యాక్నే రావడము, వెయిట్ గెయిన్ అయిపోవడము, ఒళ్ళంతా నీరు పట్టడం, ఇట్లాంటి కండిషన్స్ తో కనుక మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతి ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడ మనకి online consultation and offline consultation రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఒకవేళ మీరు దగ్గరలో ఉంటే మాత్రం వచ్చి ఆఫ్లైన్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. అలా కాకుండా మీరు నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర లేకపోతే ఆన్లైన్ లో మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఆడియో కన్సల్టేషన్ అవైలబిలిటీ ఉంది అండ్ వీడియో కన్సల్టేషన్ అవైలబిలిటీ అనేది ఉంది. వన్స్ కన్సల్టేషన్ అయ్యాక మాకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మీకు తెలియజేస్తాము. మీ దగ్గర ఆల్రెడీ ఉన్న ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా ఉంటే కూడా మాకు షేర్ చేయొచ్చు. వన్స్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మీకు మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది, కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days time పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే three to five business days time పడుతుంది. అక్రాస్ the globe ఎక్కడున్నా four to eight business days అనేది టైం పడుతుంది. మీరు కనుక మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ మాకు చేయండి. ఇంకా ఫిడికస్ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫీమేల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే ఫైబ్రాయిడ్స్ కానివ్వండి, ఎండోమెట్రోసిస్ కానివ్వండి, ఎడినోమయోసిస్ కానివ్వండి, సిస్ట్లు కానివ్వండి, పీసీఓడిస్ కానివ్వండి, లేదు అని అంటే హార్మోనల్ ఫ్లక్చుయేషన్ స్టార్ట్ అయ్యాయి అంటే జుట్టు ఊడిపోతుంది, వెయిట్ గెయిన్ అయిపోతున్నాను, పొట్ట చుట్టూ మనకి ఫ్యాట్ వచ్చేసింది, రోజంతా నిద్రగా ఉంటుంది, నైట్ ఏమో నిద్ర పట్టట్లేదు, హెయిర్ ఫాల్ అయిపోతుంది, యాక్నే అయిపోతుంది, కలర్ తగ్గిపోతున్నా, ఇట్లాంటి హార్మోనల్ చేంజెస్ స్టార్టింగ్ స్టేజెస్లో కూడా హోమియోపతిక్ మెడికేషన్స్ తీసుకోవడం వల్ల మీకు మంచి రిజల్ట్ ఉంటుంది అండ్ ప్రోగ్నోసిస్ కూడా గుడ్ అవుతుంది. అంటే మంచి ప్రోగ్నోసిస్కి మనం వెళ్ళొచ్చు. సో ఇట్లాంటి కండిషన్స్ ఉంటే మాత్రం మీరు కనుక క్యూర్ కోసం వెతుకుతుంటే Fidicus homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ని చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus stands for highest chance of health. ఇక్కడ మనం త్రీ ప్రిన్సిపల్స్ షూర్గా పాటిస్తాం. ఒకటి, అసలు వీడియో చేయడానికి కారణమే ఎక్కువ ఫైబ్రాయిడ్ కేసెస్ మనకి మంచి సక్సెస్ రేట్ రావడం, సో గుడ్ సక్సెస్ రేట్ ఒకటి. సెకండ్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్కి డాక్టర్కి మధ్యలో మంచిగా మీకు ప్రోగ్నోసిస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం, ఏ ఆప్షన్ బెటర్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. థర్డ్, పర్సనల్ కేర్. మీకుండే డౌట్స్ మీకుండే డౌట్స్ని మేము ఎంత శ్రద్ధగా తీసుకుంటున్నామంటే దాని గురించి మనం వీడియోస్ కూడా చేసి రిలీజ్ చేస్తున్నాం. సో మీకుండే ప్రతి డౌట్ని మనం క్లియర్ చేయడం జరుగుతుంది. సో పర్సనల్ కేర్ కూడా ఫిడికస్లో చాలా బాగుంటుంది. మీరు కనుక క్యూర్ కోసం వెతుకుతూ ఉంటుంటే Fidicus homeopathy is the answer. Thank you.
Fidicus Homeopathy.